తల్లిదండ్రులు, ఆచార్యుడు వారి యొక్క ముఖ్య కర్తవ్యములు. ఇక్కడ తృతీయ సముల్లాసంలో తల్లిదండ్రులు ఆచార్యుల యొక్క ముఖ్య కర్తవ్యాల గురించి తెలియజేయడం జరుగుతుంది. అంటే అధ్యయనము, అధ్యాపనము యొక్క విధి. చూడండి, సంతానమునకు ఉత్తమ విద్యా శిక్షణము, గుణ కర్మములు, ఉత్తమ స్వభావము అను ఆభూషణములను ధరింపజేయుట తల్లిదండ్రులయు ఆచార్యులయు సంబంధులయు కర్తవ్యము. ఇక్కడ ప్రధానంగా చూడండి, ఆభూషణములు అంటే మనం మెడలో వేసుకునేటివి కాదు ఆభూషణాలు. బంగారు నగలు, చేతికి బ్రాస్లైట్లు, గొలుసులు ఇవి కాదు మన సంతానానికి, అవి కాదు మనం సంపాదించాల్సింది. ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది? ఉత్తమ విద్య, అలాగే శిక్షణ, ఉత్తమ శిక్షణ, గుణ కర్మములు, వాళ్ళకు మంచి కర్మలు నేర్పాలి, అలాగే మంచి గుణాలను వాళ్ళకు నేర్పాలి, అలాగే ఉత్తమ స్వభావము, ఇవి వాళ్లకు ఆభూషణములు ఆ సంతానానికని శాస్త్రం చెప్తుంది. బంగారము, వెండి, మాణిక్యము, ముత్యము, పగడము మొదలగు రత్నములతో కూడిన ఆభూషణములను అలంకరించుటచే మనుష్యుని యొక్క ఆత్మ సుభూషితము ఎన్నడూనూ కాజాలదు. చూడండి, ఈ విధంగా నగలు ధరించితే నీ ఆత్మ సుభూషితం అంటే మంచిదిగా కాదు, దానికి కావాల్సింది, ఆత్మకు కావాల్సింది ఏంటి? ఉత్తమ విద్య, ఉత్తమ శిక్షణ, అలాగే ఉత్తమ గుణకర్మ స్వభావములు ఉండాలి. అప్పుడు నీ ఆత్మ సుభూషితమైతుంది. లేకపోతే ఈ నగలు ధరిస్తే కాదు. ఏలయనగా ఆభూషణములు ధరించిన కేవలము దేహ అభిమానము, విషయ ఆసక్తి, చోర భయము, మృత్యువు కూడా సంభవము. చూడండి, పిల్లలకు మనము నగలు వేసి మనం పంపిస్తే వాళ్ళకు మృత్యువు కూడా సంభవిస్తుంది. ఎందుకు? దొంగలు దొంగలు వారిని చంపడానికి కూడా సిద్ధం ఆ నగల కొరకు. కాబట్టి తల్లిదండ్రులు ఇవి వాళ్లకు ధరింపజేయకూడదు. ధరింపజేస్తే ఏమవుతుంది? దేహాభిమానం పెరుగుతుంది. అంటే నేను గొప్ప, నేను ఈ నగలు వేసుకున్నా, నేను ఈ బ్రాస్లెట్ పెట్టుకున్నా, నాకు ఉంగరాలు ఉన్నాయి అని వాడు ప్రౌడ్, గర్వంగా ఫీల్ అవుతుంటాడు. అభిమానం పెరుగుతుంది, అంటే అహంకారం పెరుగుతుంది అన్నమాట. కాబట్టి అవి అన్ని వాడికి దూరం చేయాలి. అలాగే వానికి విషయ ఆసక్తి పెరుగుతుంది, ఇంకా నేను ఇంకొక వేరే వేరే సంపాదించుకోవాలని విషయ ఆసక్తి పెరుగుతుంది. కాబట్టి పిల్లలకు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ వారికి దూరంగా పెట్టాలి. చోర భయము అంటే దొంగల భయం కూడా ఉంటుంది ఆ నగలు ధరించడం వలన. కాబట్టి ఆ ఆభూషణ ధారణ కారణముగా దుష్టుల చేతులలో బాలబాలికలకు మృత్యువు సంభవించుట కూడా మనము లోకములో చూచుతూనే ఉన్నాం. అంటే ఈ బాలబాలికలను కిడ్నాప్ చేసి ఆ నగలనన్నీ తీసి వాళ్ళని చంపడానికి కూడా సిద్ధమై మనం రోజు పేపర్లో వార్తల్లో ఎన్నో చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు వారికి ఆభూషణములుగా ఇవి కాదు, ఉత్తమ విద్యను అందించాలి, ఉత్తమ శిక్షణను ఇవ్వాలి, తర్వాత వారికి ఉత్తమ గుణకర్మ స్వభావములను నేర్పాలి, అవే వారికి ఆభూషణములని ఇక్కడ సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కాబట్టి మీరు మీరు తల్లిదండ్రులు మీ పిల్లలకు ఈ నగలు కాదు వాళ్ళకు వేయాల్సింది, ఇవి నేర్పండి, ఇవి ఇవి నేర్పడానికి మీరు ప్రయత్నం చేయండి, అవే వాటికి ఆభూషణములు, వాటి వల్ల ఆ శరీరంలో ఉన్నటువంటి జీవుడు సుసు సుభూషితుడవుతాడని చెప్పి తెలియజేయడం జరిగింది. ఓం తత్.